హలో అండి, ఈరోజు బచ్చల కూరతోటి ఫ్రై, దగ్గరగా గుజ్జు కూరలాగా ఇగురు కూరలాగా అనుకోండి, ఫ్రై లాగా కూడా అనుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎన్నో పోషకాల విలువలు ఉన్న బచ్చల కూర మీకు తెలిసే ఉంటుంది. నెట్లోకి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. బచ్చల కూరలో ఎన్నో రకాల పోషక విలువలు ఉన్నాయి. ఇలా ఫ్రెష్గా ఉన్న బచ్చల కూర తెచ్చుకోండి. మీరు మార్కెట్లో తెచ్చుకుంటే ఫ్రెష్గా ఉన్న తెచ్చుకోండి. నేనైతే మా గార్డెన్లో తెచ్చుకుంటున్నాను. ఇలా కడిగేసేసి సన్నగా తరిగేసుకోండి. ఎక్కువ తీసుకోవాలి బచ్చల కూర, ఉడికేటప్పటికి చాలా తక్కువ అవుతుంది. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం శనగపప్పు, మినప్పప్పు, చాలా తక్కువ ఆయిల్ వేసుకుని వేయించుకోండి. ఎక్కువ ఆయిల్ అయితే ఈ పౌడర్ ముద్దగా అయిపోతుంది. ఈ పౌడర్ రుచిని బట్టి మన కూర రుచి అంతా ఉంటుంది. కొంచెం ధనియాలు, అవి కొంచెం పప్పులు వేగిన తర్వాత ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ కూడా చక్కగా ఎర్రగా మంచి సువాసన వచ్చే వరకు వేయించి పక్కన పెట్టేసుకోండి. ఇవి ఎక్కువ చేసుకుంటేనే మనకు మిక్సీ జార్ తిరుగుతుంది కాబట్టి కొంచెం చేసి ఇంకొక కూరకు సరిపడా కూడా అట్టు పెట్టుకోండి. దానిలో కొంచెం వేయించిన శనగపప్పు కొంచెం బరగ్గా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు రుచికి సరిపడా కారం, వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ కూర మంచి సువాసనతో గుమగుమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి ఒక్క రౌండ్ వేసి తీసేయండి అంతే, మెత్తగా మాత్రం వద్దు. వెల్లుల్లిపాయలు వేసాం కాబట్టి కచ్చాపెచ్చాగా అయితే బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, దాని తర్వాత ఎండుమిరపకాయలు, మనం ఉల్లిపాయలు మాత్రం పొడుగ్గా తరిగితే ఈ కూరకు బాగుంటుంది. ఎందుకంటే ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఇవి కూడా వేసిన తర్వాత కొంచెంసేపు వేయించుకోండి. బచ్చల కూర మాత్రం అండి చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ బోల్డ్ ఉన్నాయి. మీరు నెట్లోకి వెళ్ళి గూగుల్లో చూడండి, మీకే అర్థమవుతుంది. బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిదంట ఈ బచ్చల కూర. ఇలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఈ బచ్చల కూర అంతా వేసేసి పైకి కిందకి అలా రెండు మూడు సార్లు తిప్పేసి మూత పెట్టుకోండి. మామూలుగా పప్పులో వేసుకుంటే కొంచెం కూరే కదా తినగలుగుతామండి, ఎక్కువ తినలేము. అందుకే ఇలా పులుసు కూర కానీ, ఇలా గుజ్జు కూర కానీ, ఫ్రై కానీ చేసుకుంటే మనం ఎక్కువ కూర తినటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మరి అంత ఆకుకూర తింటే కానీ మనకు ఉపయోగం ఉండదు కాబట్టి అప్పుడప్పుడు ఇలా మార్చుకుని తినండి. ఎప్పుడు చేసుకునే పప్పులో అయితే ఎంత అండి, ఒక గుప్పెడు ఆకు వేసుకుంటే మీకు పప్పులో సరిపోతుంది. చూసారా అంత ఆకుకి ఎంత తగ్గిపోయిందో చూసారా. మధ్యలో మూత ఒకసారి తీసి కలబెట్టుకుంటూ ఉండండి, ఇంకా తగ్గుతుందండి కొంతసేపటికల్లా. ఇప్పుడు ముందే ఉప్పు వేయకూడదండి, ఇప్పుడు వేయాలి. ముందే ఉప్పు వేసేస్తే బాగా వాటరీగా అయిపోతుంది కూర, ముద్ద ముద్దగా అయిపోద్ది. ఇప్పుడు వేసుకుని పసుపు వేసేసి ఇప్పుడు మూత పెట్టద్దండి. మూత పెడితే మరీ నీరు వచ్చేస్తుంది, ముద్ద ముద్దగా అయిపోతే. ముద్ద ముద్దగా అయినప్పుడు కొంచెం కలుపుకోవడానికి అదో రకంగా అనిపిస్తుంది, కొంచెం జిగురు ఉంటుంది ఈ కూరలో. ఇలా కొంచెం నీరంతా ఎగిరిపోవాలి. చూసారు కదా, మొత్తం ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఈ దంచి పెట్టుకున్న మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ అంతా వేసుకోండి. చూసి వేసుకోండి, కారాన్ని బట్టి కొంచెం తగ్గించి ఉంటే మళ్ళీ ఇంకో కూరలోకి వాడుకోవచ్చు మనం. ఇప్పుడే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఇవి రెండు వేసేటప్పటికి కూర రుచి వాసన అన్నీ మారిపోద్దండి. ఎంత గుమగుమలాడుతా మంచి సువాసన వస్తుందో ఈ పొడి ఇవన్నీ వేసేటప్పటికి. అంతే, ఒక రెండు మూడు సార్లు వేయించి కలబెట్టి పక్కకు తీసేసుకోవటం ఈ కూర అంతా. అంత బచ్చల కూర వేస్తే చూసారుగా ఎంత తగ్గిపోయి ఉందో చూసారా.
అంతే. అందుకనే మనం ఎక్కువ కూర తెచ్చుకుని చేసుకోవాలి ఇలాంటి కూరలకు అనమాట. ఇలాంటి కూరలు ఏంటంటే రైసు, చపాతీ, రోటీ దేనిలోనైనా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎక్కువ కూర తినడానికి అవకాశం ఉంటుంది. రసము సాంబార్లో సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు. ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి.